Hi friends, welcome back to our channel. So ఈరోజు వీడియోలోని 2024-25 సంవత్సరానికి గాను ఎస్ఎస్సి రిలీజ్ చేసిన నోటిఫికేషన్ క్యాలెండర్ని మనం చూద్దామండి. ఈరోజు అంటే ఏ మంత్లో ఎగ్జామ్ ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, అలాగే ఏ మంత్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు అనేది చూద్దాం. ఫస్ట్ అయితే మనకి గ్రేడ్ సి స్టెనోగ్రాఫర్ అండి. సో మనకి జాన్లోని మనకి నోటిఫికేషన్ ఉంటుంది, అలాగే ఏప్రిల్ ఆర్ మేలో మనకి ఎగ్జామ్ ఉంటుందని చెప్పి ఇక్కడ వాళ్ళు ఇచ్చారు. Next JSA LDC grade limited departmental competitive exams అని ఇచ్చారు కదా. సో అది కూడా మనకి జాన్లో నోటిఫికేషన్ ఉంటుంది, ఏప్రిల్ ఆర్ మేలోని మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో ఇలా మీరు చూసుకోవచ్చు అనమాట. Staff selection post commission phase 12 కూడా ఉంటుందండి. మనకి 12th అలాగే 10th బేస్ల మీద ఉంటుంది, 12th ఉంటుంది. సో డిగ్రీ లెవెల్లోని మనకి ఫేజ్ ఎగ్జామినేషన్స్ అనేవి ఉంటాయి కదా. సో వాటికి సంబంధించి మనకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఏప్రిల్ ఆర్ మేలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు అని చెప్తున్నారండి. మనకి ఇది కన్ఫర్మ్గా వాళ్ళు ఇచ్చినట్టుగా వస్తుందండి. కాకపోతే ఒక మంత్ అటు ఇటు అవ్వచ్చు, కానీ డెఫినెట్గా ఇవి అయితే చేంజ్ కావు. వాళ్ళు ఇచ్చిన అంటే ఎలా ఇస్తారో అలానే వాళ్ళు మొత్తం ఇస్తారనమాట. సో మనకి సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్ అనేది చూసుకుంటే మనకి ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుందని చెప్తున్నారు. జూన్ ఆర్ జూలైలో ఎగ్జామ్ ఉంటుందండి. సో ఎంటీఎస్ కూడా మనకి 10th క్వాలిఫికేషన్తో ఎంటీఎస్ ఎగ్జామ్ ఉంటుందండి. అంటే కొంచెం ఈజీగా ఉంటుంది అన్నిటికంటే కూడాను. సో ఇది మనకి ఆగస్ట్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఈ క్యాలెండర్ ఒకసారి స్టాప్ చేసి మీరు చూసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే కన్ఫర్మ్గా ఏదో ఒక ఎగ్జామ్కి మనం క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేయండి. Thanks for watching. Bye friends.